నమస్తే, నా పేరు KRISHNAMRAJU V V R, President Andhra Pradesh Editors Association, Chief Editor, Journalist News and Views magazine. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల ముగ్గురు సీనియర్ ఐపీఎస్ అధికారులను రాష్ట్ర ప్రభుత్వం సస్పెండ్ చేసింది. వారిలో పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా టాటా, విశాల్ గున్ని. ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారులు కాదంబరి జత్వాని అనే మహిళకు సంబంధించిన కేసులో నిబంధనలను అతిక్రమించి వ్యవహరించారని, అలాగే విధుల నిర్వహణలో నిర్లక్ష్యం చూపించారని చెప్పి అభియోగాలు మోపుతూ ఈ ముగ్గురు ఐపీఎస్లను రాష్ట్ర ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఇది జాతీయ స్థాయిలో ఒక వార్తగా మారింది. ఎందుకంటే ఒకేసారి ముగ్గురు ఐపీఎస్లను సస్పెండ్ చేసిన దాఖలాలు చాలా చాలా తక్కువగా ఉన్నాయి. దీంతో జాతీయ మీడియా కూడా ఈ వార్తను ప్రముఖంగానే ప్రచురించింది. ఇది ఒక అంశం. రెండోది, అసలు ఈ కేసుకు సంబంధించి కాదంబరి జత్వాని ఆవిడ ఇచ్చిన కంప్లైంట్ ఏమిటి, తర్వాత ఆమెకు సంబంధించిన కేసులో ఈ ఐపీఎస్ అధికారులు నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తించారా, ఎవరు తప్పు చేశారు, ఎవరు ఎవరిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు, ఎవరు ఎవరి మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు, ఇవన్నీ కూడా ఒకసారి మనం పరిశీలించాలి. ఎందుకంటే కాదంబరి జత్వాని గారు అమరావతి వచ్చి ఫిర్యాదు చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే ప్రభుత్వం అత్యంత వేగంగా స్పందించింది. దానికి ముందు ఈ యొక్క ఫిర్యాదు చేయటానికి వచ్చిన కాదంబరి జత్వానీకి ఒక రకం చెప్పాలంటే ఈ ప్రభుత్వం ఎంతో ఆదరణతో తీసుకొచ్చింది. ఆవిడకి అక్కడ ఎయిర్పోర్ట్లో దిగిన దగ్గర నుంచి కంప్లైంట్ ఇచ్చేంత వరకు, తర్వాత ఆవిడ బస చేసిన హోటల్లోనూ చక్కటి సెక్యూరిటీ కల్పించారు. ఎందుకు ఆవిడ పట్ల ఈ రాష్ట్ర పోలీసులు అంత కేర్ తీసుకున్నారు? అంత హై ప్రొఫైల్ ఇదేనా కేసు అని చెప్పా? ఏది ఏమైనప్పటికీ కూడా పోలీసులు ఆమె ఆమెను ప్యాంపరింగ్ చేస్తున్నట్టుగా, ఆమె పట్ల చాలా కేర్ తీసుకున్నట్లుగా కనిపించింది. ఆ తర్వాత ఆమె ఈ ముగ్గురు ఐపీఎస్ల మీద కంప్లైంట్ ఇచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే డీజీపీ గారు సత్వరమే స్పందించి ఎంక్వైరీ చేయించారంట. ఈ ఎంక్వైరీలో ఈ ముగ్గురు కూడా నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారని చెప్పి నిర్ధారించుకొని ఈ ముగ్గురిని కూడా సస్పెండ్ చేశారు. అయితే ఇక్కడే మనకి ఒక సందేహం వస్తుంది. అదేమిటంటే, కాదంబరి జత్వానీకి సంబంధించిన ఫిర్యాదులో ఈ ముగ్గురి మీద అభియోగాలు మోపినప్పుడు ఈ అభియోగాల మీద ఎవరు, ఏ స్థాయి అధికారి దర్యాప్తు చేశారు? దీనికోసం అని చెప్పి ఏదైనా ఒక కమిటీ వేశారా? లేకపోతే వీరికన్నా సీనియర్గా ఉన్న, లేకపోతే వేరే ఐపీఎస్లను ఎవరన్నా పెట్టి వీరి మీద దర్యాప్తు జరిపించారా? ఈ దర్యాప్తులో భాగంగా ఆ దర్యాప్తు చేసిన వారు ఈ ముగ్గురిని ఏదైనా వివరణ అడిగారా? ఈ ముగ్గురు కూడా ఆ దర్యాప్తుకు సహకరించారా? అక్కడ వారేం అడిగారు, వీరేం చెప్పారు? ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి. నిజానికి ఏంటంటే ఈ ముగ్గురిని కూడా దర్యాప్తు చేసిన వారు, అంటే మేము ఇన్వెస్టిగేట్ చేసి చేసామని చెప్పి అంటుంది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఆ ఎవరు చేశారు ఇన్వెస్టిగేషన్? వీరిని పిలవకుండానే వారిని ఎలా ఇన్వెస్టి ఇన్వెస్టిగేషన్ చేయగలిగారు? కనీసం వీరి దగ్గర ఒక సంజాయిషి తీసుకోవాలి కదా. సాధారణంగా ఏమిటంటే ఇటువంటి కేసుల్లో ఇన్వెస్టిగేషన్ చేయాలంటే మీరు మీ మీద అట్లా కంప్లైంట్ వచ్చింది కాబట్టి మీరు దీని మీద మీ వివరణ ఏంటని చెప్పి ఒక షోకాజ్ నోటీస్ ఇవ్వాలి. ఈ షోకాజ్ నోటీసు అందుకో అందుకోవటం ఒక ఎత్తు, ఆ తర్వాత దానికి వీరు చెప్పిన సమయానికి వచ్చి వాంగ్మూలం ఇవ్వటమా లేకపోతే తమ వాదన వినిపించడమో చేయాలి. అదే సమయంలో వీరు కొంత సమయాన్ని కూడా మరింత కొంత మరికొంత సమయాన్ని కూడా అడిగే అవకాశం కూడా ఉంటుంది. కానీ ఇక్కడ అసలు ఇటువంటివి ఏమీ జరగలేదు. జరగకపోగా మేము దర్యాప్తు చేసాం అని చెప్పి ఈ ముగ్గురిని సస్పెండ్ చేశారు. ఇక్కడ ఏమవుతుందంటే వీరు ఐ ఐపీఎస్లు అయినప్పటికీ కూడా అందరిలాగే వీరికి కూడా ప్రాథమిక హక్కులు ఉంటాయి. ఈ ప్రాథమిక హక్కులను ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు కాల రాస్తోంది? అదొకటి. లేదు, ఈ ఐపీఎస్ని మేము విచారించాం అంటే విచారిస్తే ఏం చెప్పారు? వాళ్ళు అంగీకరించారా తాము చేసిన తప్పుని? వారు చేసిన తప్పును అంగీకరిస్తే మీరు సస్పెన్షన్ చేయొచ్చేమో. అసలు మీరు వారిని పిలవలేదే, వారి దగ్గర నుంచి మీరు ఎటువంటి వివరణ తీసుకోలేదే అనేది ఒక ఉల్లంఘనగా కనిపిస్తోంది. అంటే నిబంధనలను నిబంధనలకు నీళ్లు నీరు గార్చారు లేదా నిబంధనలు ఉల్లంఘించారు అని చెప్పడానికి ఇది ఒక అంశంగా మనం భావించాలి. అసలు ప్రధానమైన అభియోగం ఏంటంటే, జత్మలాని అంటే కాదంబరి జత్వానీని ఎప్పుడో ఒక కేసులో ఒక పారిశ్రామికవేత్తను బ్లాక్మెయిల్ చేసింది అన్న ఒక కేసు ఉంటే, ఆ కేసుకు సంబంధించి ఆమెను ఎంక్వైరీ జ జరుగుతూ ఉంటుంటే జరుగుతూ ఉంటుంటే దానికి సంబంధించిన అభియోగాలు, తర్వాత పోలీస్ స్టేషన్లో, బాంద్రా పోలీస్ స్టేషన్లో కేసు ఉండటం, ఇవన్నీ ఫస్ట్ ఆమె మీద వచ్చిన ఆరోపణలు. ఇది అయిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కుక్కల విద్యాసాగర్ అని చెప్పి ఒక వ్యాపారవేత్త, ఆయన కూడా ఈ అమ్మాయి మీద కేసు పెట్టారు. నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది, నన్ను పెళ్లి చేసుకోమని చెప్పి ఒత్తిడి చేస్తుంది, నా దగ్గర పెద్ద ఎత్తున ధనాన్ని తీసుకుంది, అయినప్పటికీ కూడా తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి నా పొల నా కృష్ణా జిల్లాలో ఉన్న తన ల్యాండ్ని అమ్మే ప్రయత్నం చేస్తుందని చెప్పి ఈ విద్యాసాగర్ ఫిర్యాదు చేయటంతో, ఆ ఫిర్యాదులో భాగంగా ఆమెను మహారాష్ట్ర నుంచి ఆంధ్రప్రదేశ్ తీసుకువచ్చారు. ఇక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇక్కడ ఈ కేసుకు సంబంధించి ఇది జ ఇదంతా జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ పాలన చరమాంకంలో జరిగింది ఇది. వాళ్ళు ఏమంటారంటే అప్పుడు నిజానికి ఈ జనవరి ముప్పై ఒకటవ తేదీన కంప్లైంట్ వస్తే, అయితే జనవరి ముప్పై ఒకటో తేదీన ఈ ముగ్గురు కంప్లైంట్ తీసుకొని రామాంజనేయులు గారు ఎంక్వైరీ చేయమని చెప్పి ఆవిడని పిలిచి ఎంక్వైరీ చేయమని చెప్పి చెప్పారంట జనవరి ముప్పై ఒకటో తేదీ. అయితే వారు వెళ్ళి తీసుకురావడం జరిగింది, పోలీసులు వెళ్ళి విజయవాడకి తీసుకురావడం జరిగింది ఆవిడ్ని. కానీ ఎఫ్ఐఆర్ అనేది ఫిబ్రవరి రెండవ తేదీన వేశారు అన్నది ఈ ముగ్గురు ఐపీఎస్ల మీద ఉన్న ప్రధాన అభియోగం. అసలు మీకెందుకు అంత తొందర? ఎవరో ఒక కంప్లైంట్ ఇస్తే మీరు ఎందుకు అంత అత్యుత్సాహం చూపించి ఆవిడ్ని, అంటే ఎఫ్ఐఆర్ కూడా కాకుండానే ఆవిడ్ని మీరు ఎందుకు విజయవాడ పిలిపించారు అన్నది ఈ ముగ్గురి మీద ఉన్న ప్రధానమైన అభియోగం. అంటే ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఏం చెప్తుందంటే, మీరు ఈ విషయంలో నిబంధనలు ఉల్లంఘించేశారు, ఆమెను మీరు హెరాస్ చేశారు, ఎఫ్ఐఆర్ కట్టకుండానే మీరు ఆవిడ్ని విజయవాడ తీసుకొచ్చారు అని చెప్పి, ఇది ఒక అభియోగం, ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్న అభియోగం. సరే, ఎఫ్ఐఆర్ చేయకుండానే ఎవరినైనా అరెస్టు చేయవచ్చా అంటే ఖచ్చితంగా చేయవచ్చు. సిఆర్పిసిలోని నలభై రెండు అలాగే నూట యాభై ఒకటి సెక్షన్ల ప్రకారం ఎవరి మీద అనుమానం ఉంటే వారిని అరెస్టు చేసి ఎంక్వైరీ చేసి తర్వాత ఎఫ్ఐఆర్ కట్టవచ్చు. కానీ ఈ ప్రభుత్వం ఏం చెప్తుందంటే మీరు ముందస్తు నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేశారు, అది నిబంధనలకు విరుద్ధం అని చెప్పి అంటుంది. ఓకే, కరెక్టే. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఆగమేఘాల మీద మీరు ఆవిడ్ని తీసుకొచ్చారు, అరెస్ట్ చూపించారని చెప్పి ఈ ఈ ప్రస్తుత ప్రభుత్వం అభియో అభియోగం అవుతుంది. అయితే ఈ ప్రభుత్వమే ఏం చేసింది మరి అక్కడ? ఈ జత్వాని ఈ ముగ్గురు ఐపీఎస్ల మీద ఇచ్చిన కంప్లైంట్ని ఆగమేఘాల మీద పరిశీలించి ఇన్వెస్టిగేషన్ చేయించేసి ముగ్గురు ఐపీఎస్లను సస్పెండ్ చేస్తున్నట్లుగా ప్రకటించింది. అంటే గత ప్రభుత్వంలో ఈ ముగ్గురు తప్పు చేశారని చెప్పి మీరు భావిస్తూ మీరు చేసిందేంటి? మీరు అదే తప్పు చేస్తున్నారే, ఈ ప్రభుత్వం కూడా అదే తప్పు చేస్తుంది. కాబట్టి మీకు తప్పులు ఒప్పులు గురించి మాట్లాడే నైతిక హక్కు, అర్హత మీకు ఎక్కడుంటుంది? ఈ ప్రభుత్వానికి ఎక్కడ ఉంటుంది అనేది కూడా మనం ఒక్కసారి ఆలోచించాలి. ఇది ఒక అంశం. ఇక రెండో అంశానికి వచ్చేటప్పటికి అసలు ఈ ఎంటైర్ ఈ వ్యవహారంలో ముఖ్యమైన వ్యక్తి ఎవరు? కాదంబరి జత్వానీ గారు. ఆవిడ మహారాష్ట్రలో ఉంటూ ఆవిడ మీద ఉన్న ఒక అభియోగం ఏమిటంటే ఆవిడ రిచ్ క్లయింట్స్ని అంటే బాగా డబ్బున్న వారిని వలలో వేసుకుంటుందనేది ఆవిడ మీద ఉన్న అభియోగం. వేసుకున్న తర్వాత వారి దగ్గర ఆర్థికంగా ప్రయోజనం పొంది చేస్తుందని చెప్పి. అయితే ఈ ఈ అభియోగాలు నిజమేనా అన్నట్టుగానే ఆవిడ మహారాష్ట్రలో ప్రముఖ పారిశ్రామికవేత్త జిందాల్ గారి మీద కూడా ఒక కేసు వేసింది. ఆయన మీద అభియోగం ఏమిటంటే, జిందాల్ గారు నాకు పరిచయం అయిన తర్వాత మేమిద్దరం కూడా చాలా ఇంటిమేట్గా ఉన్నాం, కలిసి ఉన్నాం మేము. అయితే నేను ఇలా కాదు, నన్ను మ్యారేజ్ చేసుకో అని చెప్పి నేను జిందాల్ గారిని అడిగాను. అప్పటి నుంచి ఆయన నాతో మాట్లాడటం మానేశారు. అంతేకాకుండా దీనికి ముందు మేము కలుసుకున్న సమయంలో ఆ జిందాల్ గారు నన్ను నాపై అత్యాచారం చేయడానికి కూడా ప్ర ప్రయత్నించారు, అనుచితంగా ప్రయత్నించారు అని స్వయంగా ఈ కాదంబరి జత్వానీ గారు ఒక కంప్లైంట్ని మహారాష్ట్రలో జిందాల్కి వ్యతిరేకంగా ఇచ్చారు. అంటే ఈవిడేంటి, నేను జిందాల్ గారితో సంబంధం సత్సం, నాకు క్లోజ్ రిలేషన్స్ ఉన్నాయి అని చెప్పి అంగీకరించింది. ఈ జిందాల్ గారు ఎవరు? అప్పటికే ఆయనకి దాదాపు అరవై ఏడు ఆయనకి దాదాపు అరవై అరవై ఐదు సంవత్సరాలు ఎంతో వయసు ఆయనకి అది. అంతేకాకుండా ఆయనకి ముగ్గురు కొడుకులు, ఏడుగురు మనవలు ఉన్నారు. భార్య బతికే ఉంది. ఇంత ఫ్యామిలీ ఉన్న ఈ జిందాల్ గారిని మ్యారేజ్ చేసుకోమని చెప్పి అసలు ఈవిడ కోరటం అనేది నైతికత కిందకి వస్తుందా లేదా? అసలు ఆవిడ అట్లా కోరవచ్చా? ఓకే, కోరింది, తప్పేం కాదనుకుందాం పోనీ. అయితే ఆయన పెళ్లి చేసుకోనంటే నువ్వు కక్ష కట్టి ఆవిడ మీద ఆయన మీద మీరు కేసులు పెట్టారు, దానికి మీ ఫిర్యాదు సాక్ష్యం. అయితే ఈ ఫిర్యాదులో ఉన్న లోపాలు ఏమిటంటే, అంటే ఇదంతా కూడా బాంద్రా పోలీసులు ఇన్వెస్టిగేట్ ఇన్వెస్టిగేట్ చేసి నిర్ధారి కోర్టుకి ఇచ్చిన రిపోర్ట్ ఏమిటంటే, ఈవిడ ఏం చెప్పిందంటే, ఒక ఈ నన్ను ఈవిడని ఈ జత్వానీ గారిని జిందాల్ గారు, అది ఎప్పుడంటే ఇది హోటల్ తాజ్ ల్యాండ్ అనే హోటల్లో ఈమె ఒక రూమ్ బుక్ చేసిందంట ఈవిడ పేరున. బుక్ చేసి జిందాల్ జిందాల్ గారిని ఆహ్వానించింది. జిందాల్ గారు అక్కడికి వెళ్ళారు అనేది ఈవిడ చేసిన ఆరోపణ. అక్కడే అక్కడ నన్ను నా పట్ల అతను జిందాల్ అనుచితంగా ప్రవర్తించాడు అనేది ఆవిడ అభియోగం. అయితే పోలీసుల ఎంక్వైరీలో హోటల్ రికార్డ్స్ను అలాగే సీసీటీవీ ఫుటేజ్ చూసినప్పుడు ఎక్కడా కూడా ఆమె రూమ్ బుక్ చేయలేదు, ఎక్కడా కూడా వారిద్దరి జాడ కనిపించలేదు. కాబట్టి ఈ ఇది ఈ అంశం అనేది ఈ ఆరోపణలో నిజం లేదని చెప్పి వాళ్ళు నిర్ధారించారు. ఇక రెండో దానికి వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఎనిమిదిన దుబాయ్లో నేను జిందాల్ గారిని కలుసుకున్నాను, అక్కడ నన్ను అతను ఏదో చేయబోయాడు అనేది రెండో అభియోగం. అయితే ఈ అభియోగం అభియోగానికి వచ్చేటప్పటికి ఆ రోజున జిందాల్ తన పారిశ్రామిక యూనిట్ ఆలీబాగ్లో ఉంటే ఆ ఆలీబాగ్లో ఆయన ఒక సమావేశంలో ఉన్నాడు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా. ఆ రోజున దుబాయ్లో లేడు. ఇదే విషయాన్ని ముంబై పోలీసులు నిర్ధారించుకున్నారు. ఇక మూడో విషయానికి వచ్చేటప్పటికి ఈ జిందాల్ గారు తన ప్రధాన కార్యాలయం కేసీబీ ఆఫీస్ అంట దాని పేరు, అక్కడ నా మీద లైంగికంగా దాడి చేశారు అని చెప్పి ఒక ఆరోపణ చేసింది. దీనికి సంబంధించి కూడా పోలీసులు ఎంక్వైరీ చేస్తే ఈ ఆఫీస్ అంతా కూడా ఒక అద్దాలతో నిర్మించిన ఆఫీస్, ఒకరికొకరు క్లియర్గా కనిపిస్తూ ఉంటారంట. ఇది పోలీసులు చెప్పింది అది. కాబట్టి ఇక్కడ లైంగిక దాడి చేస్తే ఇతరులు చూసే అవకాశం ఉంటుందనేది పోలీసుల అభిప్రాయం. అలాగే ఆ రోజున ఆ సీసీ రికా సీసీ ఫుటేజ్ని చూసినా, ఇతరుల ప్రాంత ఈ ఆఫీసులో ఇతరులు అడిగినప్పుడు కూడా ఎక్కడా కూడా ఈ జత్వాని అక్కడికి వచ్చినట్టుగా దాఖలా దాఖలు లేవని చెప్పి వాళ్ళు పోలీసులు రిపోర్ట్ ఇచ్చారు కోర్టుకి. దీంతో బాంద్రా మెట్రోపాలిటన్ మేజిస్ట్రేట్ కోర్టు ఈ జత్వానీ ఇచ్చిన కేసు తప్పుడు కేసు అని చెప్పి, ఇచ్చిన ఫిర్యాదు తప్పుడు ఫిర్యాదు అని చెప్పి కేసును కొట్టివేశారు. ఇదంతా కూడా రికార్డుగా ఉంది, అన్ని పేపర్లు కూడా వచ్చింది అక్కడ అది. ఆ తర్వాత ఇటువంటి పనే ఈ కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తితో కూడా ఆమె సహవాసం చేసింది. చేసి అతని దగ్గర నుంచి కూడా పెద్ద మొత్తంలో డబ్బు, ఇతర ఫేవర్లు పొందినట్లుగా కుక్కల విద్యాసాగర్ తన తన ఫిర్యాదులో పేర్కొన్నాడు. అక్కడేమో జిందాల్ గారి మీద జత్వానీ కంప్లైంట్ ఇస్తే, ఇక్కడ జత్వానీ మీద కుక్కల విద్యాసాగర్ కంప్లైంట్ ఇచ్చారు. ఇచ్చి వీరిద్దరూ అంటే ఆవిడ తనకి కొన్ని అభ్యంతరకరమైన ఫోటోలు కూడా పంపించింది, అవన్నీ కూడా నా దగ్గర ఉన్నాయని చెప్పి ఈ కుక్కల విద్యాసాగర్ ఒక ఒక టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ కూడా చెప్పాడు ఆయన. చెప్పి ఆవిడ ఆ వ్యక్తిత్వం అనేది సరైనది కాదు, బ్లాక్ మెయిలర్, ఆమె కాదు ఆమె కుటుంబ సభ్యులు కూడా ఆమెకు సహకరిస్తూ ఉంటారని చెప్పి ఆయన అభియోగం. సరే, ఆయనకి ఎక్కడ ఈ కంప్లైంట్ ఇచ్చాడు అంటే తన ఆస్తుల్ని, అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న తన ల్యాండ్కి సంబంధించి డాక్యుమెంట్లను ఆమె ఫోర్జరీ చేసి తన పేరున రాయించుకుని దాన్ని అమ్మే ప్రయత్నం చేసింది, అందుకని ఫిర్యా ఫిర్యాదు చేశానని చెప్పి అంటాడు ఆయన విద్యాసాగర్ గారు. ఇదే ఫిర్యాదు మీద ఆంధ్రప్రదేశ్ పోలీసులు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బొంబాయి వెళ్ళి ఆమెను తీసుకువచ్చారు ఆంధ్రప్రదేశ్కి. ఇది ఇది కేసు అన్నమాట. ఇక్కడ ఏమిటంటే కాదంబరి జత్వానీ గారు జిందాల్ మీద ఇచ్చిన ఫిర్యాదులో నేను జిందాల్ గారు చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం అని చెప్పి ఒప్పుకుంది. జిందాల్ గారిని పెళ్లి చేసుకోమని చెప్పి అడిగాను, ఆయన అంగీకరించలేదు అని చెప్పి అంగీకరించింది. మూడోది, నా మీద ఆయన అత్యాచారం చేయబోయాడు అని చెప్పి చెప్పిన డేట్స్ అన్నీ కూడా తప్పని చెప్పి ముంబై పోలీసుల దర్యాప్తులో తేలింది. ఇది ఒక అంశం. అయితే ఇక్కడ ఈ కుక్కల విద్యాసాగర్ వచ్చేటప్పటికి కుక్కల విద్యాసాగర్ ఇచ్చిన ఫిర్యాదుకు సంబంధించి ఆమెను ఇంట్రాగేషన్ చేశారు ఆంధ్రప్రదేశ్ పోలీసులు. తర్వాత ఇతనిచ్చిన కంప్లైంట్లో ప్రైమా ఫేసీ ఉంది, ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి, సాక్ష్యాధారాలు ఉన్నాయని చెప్పి కోర్టు నమ్మింది కాబట్టి ఆమెను దాదాపు నలభై రెండు రోజుల పాటు జ్యుడిషియల్ కస్టడీలో ఉంచింది. ఇవి ఇక్కడ ఈ ఐపీఎస్లకు సంబంధించి అభియోగాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆఘమేఘాల మీద మోపింది.
కంప్లైంట్ ఇవ్వ ఇవ్వడానికి రాబోతున్న జత్వానీ గారికి ఇంచుమించు రాచ మర్యాదలు చేసింది. ఆవిడ కంప్లైంట్ ఇస్తూ విజయవాడ నగర సిపి గారితో కూడా ఫోటో ఫొటోస్ దిగిన దాఖలాలు కూడా ఉన్నాయి. అంటే అటువంటి ఉన్న పోలీసు ఉన్నతాధికారులతో ఫోటోలు దిగిన దాఖలాలు ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది? ఈ ముగ్గురు అధికారుల మీద కక్ష కట్టినట్లుగా ఎందుకు వ్యవహరిస్తుంది అంటే ఒక కారణం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందన్న ఆరోపణలు వెల్ల వెల్లువెత్తుతున్నాయి. నారా లోకేష్ గారు చెబుతున్నటువంటి ఈ రెడ్ బుక్లో ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారుల పేర్లు కూడా ఉన్నాయని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటున్నారు. అంటే దీనికి అనుగుణంగానే అంటే నారా లోకేష్ గారు ఏవైతే పేర్లు రాసుకున్నారో ఆ పేర్లలో ఉన్న వాళ్ళని తమ శైలిలో ఇబ్బంది పెట్టే ప్రయత్నాన్ని ఈ ప్రభుత్వం చేస్తుందేమోనన్న అనుమానాలు కలుగుతున్నాయి. నిజానికి ఏది ఏమైనా ఈ ఐపీఎస్ల ఉదంతం అనేది ఏమి ఇవన్నీ కూడా నిలబడే కేసులు కాదు. ఖచ్చితంగా వీళ్ళు రేపు క్యాట్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ వారికి సంబంధించి అనుకూలమైన ఫలితాలే వారికి వస్తాయి. కానీ ఈలోగా వారి క్యారెక్టర్ను నాశనం చేసే ప్రయత్నాన్ని ఈ ప్రభుత్వంలోని కొంతమంది పెద్దలు చేస్తున్నట్లుగా కనిపిస్తోంది. ఇది నిజానికి మంచి పరిణామం కాదు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక అంశం చెప్పాలనుకుంటున్నాం. అదేంటంటే, గత ప్రభుత్వం ఇట్లా చేసింది, గత ప్రభుత్వం ఇట్లా హింసించింది మమ్మల్ని అని చెప్పి ఈ ప్రభుత్వం పెద్దలు చెప్తున్నారు. ఓకే, అలా చేయటం తప్పే. అయితే ఆ ప్రభుత్వం అలా చేసిందని చెప్పి మేము కూడా ఇలా చేస్తామని చెప్పి మీరు చేస్తే మీరు తప్పు చేసినట్టు అవుతుంది అక్కడ. ఇక మీకు వారికి తేడా ఏముంది? కాబట్టి ఈ ప్రభుత్వం కూడా ఇకనైనా తన పద్ధతులను మార్చుకోవాలి. లేకపోతే ప్రజాస్వామ్యం అనేది ఆంధ్రప్రదేశ్లో అపహాస్యం పాలయ్యే ప్రమాదం ఉంటుంది.